ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికిటిది భాగవతమట పలికించెడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలిగెద వేరుండు గాథ పలుకగనేలా. హిరణ్యకశిపుడితో కుమారుడైన ప్రహ్లాదు చెప్తూ ఉన్నాడు, ఏరా నాయనా, మీ గురువులు బాగా చదివించారు కదా, నీతిశాస్త్రం ధర్మశాస్త్రం చదువుకున్నావు కదా, నువ్వు చదివిన మహాగ్రంథాలు చాలా ఉంటాయి, ఆ గ్రంథాల్లో ఏదైనా ఒక పద్యం చెప్పి దానికి అర్థం చెప్పిన ఆయన సంతోషిస్తాను అంటే ప్రహ్లాదుల వారు చెప్తూ ఉన్నాడు తండ్రి గారికి. మనం విన్నాం దాన్ని. ఇంకా ఏమంటున్నాడు? నాన్న, కమలాక్షనర్చించు కరములు కరములు, శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ, సురరక్షకుని జూచు చూట్కులు చూట్కులు, శేషశాయగి మృక్కు శిరము శిరము, విష్ణునా కర్ణించు వీనులు వీనులు వీనులు, మధువైరి దబిలిన మనము మనము, భగవంతు వలగును పదములు పదములు, పురుషోత్తముని మీది బుద్ధి బుద్ధి, దేవదేవుని చింతించు దినము దినము, చక్రహస్తుని ప్రకటించు చదువు చదువు, కుంభినీధవు చెప్పెడి గురుడు గురుడు, తండ్రి హరిచేరు మనయడి తండ్రి తండ్రి. అంటే తండ్రి ఏమో శ్రీహరికి విరోధి, కొడుకేమో శ్రీహరే సర్వమంటున్నాడు, కాబట్టి శ్రీహరిని ధ్యానించమంటున్నాడు, ఆయనతో విరోధం పెట్టుకోవద్దంటున్నాడు అని మాటలు చెప్తున్నాడు. ఏమంటాడు ఆయన? నాన్న, ఈ చెయ్యుంది కదా, దేనికనుకున్నావు ఇది? కేవలం శ్రీహరిని పూజించడం కోసమే చెయ్యి ఉన్నది. అలా చెయ్యి కనుక హరిని పూజించకపోతే చెయ్యి వ్యర్థం, ఇది లేకపోయినా పర్వాలేదు అన్నాడు. అట్లాగే ఆ చిన్మయుణ్ణి పూజించకపోతే చేతికి సార్థకత లేదు. నారాయణుని కీర్తించే నాలుకే నాలుక, లేకపోతే ఆ నాలుకకు కృతార్థత లేదు. అట్లాగే శ్రీహరిని చూచేటటువంటి చల్లని చూపులున్నాయి, ఆ చూపులే చూపులు. ఎవడైతే విష్ణుని దర్శించలేకపోతున్నాడో దేవాలయాల్లో విగ్రహాల దగ్గర ఆ శ్రీమూర్తిని సేవించుకోలేకపోతున్నాడో వాడి చూపులకు విలువేముంది నాన్నగారు. అట్లాగే శేషశాయికి మృక్కు శిరము శిరము అంటే శేషు ఆదిశేషుపై పవళించి ఉండేటటువంటి నారాయణుని పాదాలకు మొక్కేటటువంటి శిరస్సే శిరస్సు, లేకపోతే తలకాయ వృధా, తీసుకెళ్ళి రైలు కింద పెట్టాల. అందుకని గుడికి పోయినప్పుడు ధ్వజస్తంభం ముందు సాష్టాంగ నమస్కారం చేయాలంటారు.
ఎప్పుడైనా మన వాళ్ళు ఏం చేస్తుంటారు, చాలామంది నేరుగా గుడిలో ధ్వజస్తంభం దాటి గుడిలోకి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి స్వామి దగ్గర మే మే గర్భాలయం దగ్గర ముందుకు పోయి బోర్ల పడు సాక్షా సాక్షా నమస్కారం చేస్తారు. ఆ తల ఏమో ఆ విష్ణువు పక్క ఉంటుంది, పాదాలేమో ఆంజనేయ స్వామి వైపు ఉంటాయి. అది పూజా పుణ్యమ పుణ్యమ పురస్కారం అంటే అంతకంటే అపరాధం రెండో లేదు. మనం చూస్తూ ఉంటాం కదా, ఎందుకుని ఉంటుంది? దేవుడి పాదాల వైపు నీ కాళ్ళు పెడితే అంతకంటే మహాపాపం ఉన్నదా? కాబట్టి ఎందుకుందిరా ఈ తలకాయ అంటే, దేవదేవుని మొక్కు శిరము శిరము, శేషశాయికి మొక్కు శిరము శిరము. ఆ పద్మనాభుడు ఆ శేషశాయికి మొక్కేది తలస్తే తలకాయే తలకాయ, లేదా తలకాయకి అర్థమే లేదు. చక్రధారి శ్రీ మహావిష్ణువు కథలు వింటేనే చెవులు చెవులు. ఆ విష్ణువు యొక్క కథలు వినలేకపోతే ఆ చెవులు కాదు, అవన్నీ కూడా చెట్టు కొమ్మలు అని అంటాడు. అంటే పనికి మాలిన దానికి సార్థకతే లేదు. అందుకనే భాగవతం చెప్తున్నప్పుడు, భగవన్నామం చేస్తున్నప్పటికి చాలు అంటే వాడికి ఆయువు మూడింది అని అర్థం అట. అల్పాయుషుడే ఆ మాట అంటాడట. కాబట్టి మధుసూదనుని తలంచే మనస్సే మనస్సు, పరంధాముడి ప్రదక్షిణం చేసే పాదాలే పాదాలు, పద్మనాభుని భావించే బుద్ధే బుద్ధి, లేకపోతే సద్బుద్ధి కాదు. అంబుజాక్షుని గూర్చి ఆలోచించేటటువంటిదే మంచి రోజు. ఎప్పుడైతే ఆలోచించలేదో రామ భగవంతుని గురించి అది మంచి రోజు, చెడ్డ రోజు అన్నాడు. లేకపోతే ఆ ఆ రోజు దుర్దినం అన్నాడు. చక్రధారిని గురించి చెప్పేటట్టు చదువే చదువు, గోవిందుని గురించి బోధించే గురువే గురువు. విష్ణువుని సేవించుకుని ఆయన విష్ణు సహస్రనామం చదువుకో, విష్ణునామం జపించు, విష్ణువుని ఆరాధించు అని చెప్పే తండ్రే తండ్రి. అలా చెప్పలేకపోతే వాడు తండ్రే కాదు, తండ్రిగా వాడు పనికి మాలినవాడు. మానవ శరీరంలో ఉండేటట్టు మనస్సు, శిరస్సు, కాళ్ళు, చేతులు, చూపులు, చెవులు, నాలుక, బుద్ధి ఒకటేంటి సమస్త అవయవాలు కూడా ఆ హరిధ్యానంలో పరవశమైపోవాల్సిందే. అలా లేకపోతే వాడు భగవంతుని విషయంలో కృతజ్ఞుడే. అనేక ఉపకారాలు, అనేక సహకార సహాయాలు భగవంతుడు మనం పొందుతూ ఉన్నప్పుడు ఆయన నమస్కారం చేయలేకపోయినా, ఆయన ధ్యానించలేకపోయినా, ఆయన దర్శించలేకపోయినా, ఆయన సన్నిధికి పోయినప్పుడు ప్రదక్షిణాలు చేయకుండా ఉన్నా వాడు కృతజ్ఞుడు అని చెప్పాడు. కాబట్టి ప్రతిదినం కూడా, ప్రతి చదువులో కూడా హరిస్మరణే ఉండాలి. ప్రతి గురువు కూడా తనకు హరిబోధ చేయాలి అని చెప్పాడు. అలా చేయకపోతే ఇంకా చెప్తున్నాడు ఆయన, కంజాక్షునకు గాని కాయంబు కాయమే, పవన గుంఫిత చర్మ భస్త్రిగాక వైకుంఠుపగడని వక్త్రంబు వక్త్రమే ఢమఢమధ్వనితోడి ఢక్కగాక హరిభోజనములేని హస్తంబు హస్తమే తరుశాఖ నిర్మిత దర్విగాక కమలేశు చూడని కన్నులు కన్నులే తను కుడ్యజాల రంధ్రములుగాక చక్రి చింతలేని జన్మంబు జన్మమే తరళ సరళ దుర్బుదంబుగాక విష్ణుభక్తి లేని బుధుండు విబుధుడే పాదయుగముతోడి పశువుగాక. ఇంకా రెత్తగొడుతున్నాడు తండ్రిని. తండ్రి ఏమో హరికి వైరం తండ్రి, కొడుకేమో హరిభక్తుడైనాడు. ఆయన అంటాడు, ఆ ప్రహ్లాదుడు అంటాడు మా నాన్నగారితో, నాన్న ఆ శ్రీహరిని సేవించిన శరీరం శరీరమే కాదయ్యా, అది కేవలం గాలి నిన్ను కొలిమి తిత్తి. ఇటు ఆయుధాలన్నీ బాగా సానపట్టేటప్పుడు ఇట్లా నిప్పు మీద పెట్టి కొడుతూ ఉంటే అది కాబట్టి వీడి శరీరం ఏంట్రా అంటే కొలిమి తిత్తి లాంటిది అన్నాడు. అంటే బుస కొడుతూ ఉంటుంది ఈ లోపల పక్క శ్వాస ఆడేటప్పుడు. వైకుంఠుణ్ణి స్తుతించిన నోరు నోరే కాదు, అది డమడమా మోగేటువంటి ఢక్క మాత్రమే. హరిని పూజించినటువంటి చెయ్యి చెయ్యే కాదు, అది కొయ్యతో చేసినటువంటి తెడ్డుతో సమానం. శ్రీమన్నారాయణుని కేశవుణ్ణి చూడని కన్నులు కన్నులే కావు, అవి శరీరం అనేటటువంటి గోడకు ఉండేటటువంటి ఏమంటాం మేకులు కొడతామే కన్నాలు, గోడకుండే కన్నాలు. ఆ జగన్నాథుని గురించి ఆలోచన లేని జన్మ జన్మే కాదు, అది క్షణికమైనటువంటి నీటి బుడగ. విష్ణు భక్తి లేని పండితుడు ఏమైతే పండితుడు ఉన్నాడు వాడికి ఏం ఉపయోగం అంటే, విష్ణు భక్తి లేకుండా వాడు ఏదైనా మాట్లాడే పండితుడు అంటూ ఉంటే వాడు పండితుడే కాదు, రెండు కాళ్ళు ఉన్న పశువు అని చెప్పాడు. చూసారా, విష్ణు భక్తి లేని బుధుండు విబుధుడే పాదయుగముతోడి పశువుగాక అని చెప్పాడు. ఇంకా చెప్తూ ఉన్నాడు హరినామ స్మరణ. ఇంకా ఇంకా విశేషంగా చెప్తున్నాడు తండ్రికి. అంటే తండ్రి మనస్సు అంతా కూడా తలకాయ తిరిగిపోతుంది. ఏమిరా మహాశాస్త్రాలు చదివానంటివి, ఏదైనా శాస్త్రం పద్యం చెప్పరా అంటే నాకు నాకు బోధ చేస్తున్నావే నువ్వు అని చెప్పి ఆశ్చర్యపోతూ ఉన్నాడు, కోపం తెస్తూ రెచ్చిపోతూ ఉన్నాడు హిరణ్యకశిపుడు. ఇంకా ఏమంటాడు చూద్దాం. మంగళం కోసలేంద్ర.